ఆస్కార్ నటన 5 కోట్లు బొక్క అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోని మీ అందరికీ కూడా ఈరోజు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రజలు ఏదైతే వైరల్ చేస్తున్నారో ఆ వార్త నిజమా కాదా అనేది కూడా నేను విశ్లేషణ చేసి మీ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పగలను. ఎందుకంటే ఈరోజు Chandrababu Naidu గారు అద్భుతంగా నటిస్తున్నారు. ఆయనకు ఆస్కార్ నటన అయింది. ఆ ఆస్కార్ నటన వల్ల 5 కోట్లు రాష్ట్రాన్ని ప్రజాధనానికి బొక్కబడింది అనేది ప్రజల వాదన. ఇంతకీ ఆ ఆస్కార్ నటన 5 కోట్లు బొక్క, దీనిపై సోషల్ మీడియాలో ఏం వైరల్ అవుతా ఉందో ఒక్కసారి మీ అందరికీ చూపిస్తాను.
What a performance! Put your hands together, everybody! Oh my God! Oh my God! Come on!
చూశారుగా, ఆస్కార్ నటన 5 కోట్లు బొక్క. ఇదేంటంటే Chandrababu Naidu గారు ప్రతి నెల కూడా వృద్ధాప్య పింఛన్లు ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా ఆయనే ఏదో ఒక ఊరికి వెళ్ళటం, అక్కడ సెట్ చేసుకోవటం, ముందుగానే ప్రీ ప్లానెడ్గా సెట్ చేసుకోవటం, అక్కడ వృద్ధాప్య పింఛన్ ఇచ్చేటప్పుడు వాళ్ళతో ముఖాముఖి మాట్లాడటం, మీరు ఎలా బతుకుతున్నారు, ఏ విధంగా బతుకుతున్నారు, మీ ఇంట్లో గ్యాస్ ఉందా, నేనే టీ పెడతాను మీకు ఈరోజు, మీకు ఏం కష్టాలు ఉన్నాయి, మీకు వెహికల్ ఉందా లేదా, వెహికల్ లేకపోతే నేను ఎలక్ట్రిక్ వెహికల్ ఒకటి తీయిస్తాను, లేకపోతే కారు తీయిస్తాను, బస్సు కూడా వీలైతే తీయిస్తాను అని ఒక ముఖ్యమంత్రి వృద్ధాప్య పింఛన్ పథకాన్ని ఇవ్వడానికి ప్రతి నెల కూడా డైరెక్ట్గా ప్రజల ముందుకు వెళ్ళటం. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్ స్థాయి నాయకులు ఈ యొక్క వృద్ధాప్య పింఛన్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నట్లు ఫోటో తీసుకునేవాళ్ళు ఆ లోకల్, ఆ వార్డు నేతలు, ఆ గ్రామ నేతలు. ఒక ఏపీ ముఖ్యమంత్రి డైరెక్ట్గా ఏదో ఒక గ్రామానికి వెళ్ళటం, 1-2 కుటుంబాలను కలవటం, పింఛన్ ఇచ్చే కార్యక్రమం చేయటం.
దీనివల్ల ప్రజాధనానికి ప్రతి నెల కూడా 5 కోట్లు ఈయన రావడానికి ఖర్చు అవుతా ఉంది అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త. ఒక ముఖ్యమంత్రి డైరెక్ట్గా వచ్చి పింఛను ఇవ్వటం ఏంటి? ఏం లోకల్ లీడర్లు ఇవ్వలేరా? లోకల్ లీడర్లు ఇవ్వలేరా? ముఖ్యమంత్రి రావాలా పింఛను ఇవ్వడానికి? పథకాన్ని ప్రారంభించడానికైతే ఓకే. ప్రతి నెల కూడా నేను డైరెక్ట్గా ఒక కుటుంబానికి దగ్గరకు వస్తాను, నేనే పింఛను ఇస్తాను, ఆడ సెటప్ చేసుకుంటాను, వాళ్ళతో పరామర్శిస్తాను అంటే అటువంటివి మీ సొంత ఖర్చులు భరించుకోవాలి. చంద్రబాబు నాయుడికి భారతదేశంలో అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి అనే పేరుంది. మొన్న ఏడీఆర్ సంస్థ దాన్ని కన్ఫర్మ్ చేసింది కూడా. చాలామంది వీడియోలు కూడా పెడుతున్నారు. 931 కోట్ల ఆస్తుంది. ప్రతి నెల కూడా మీరు ఆ డబ్బులు మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళండి, లేకపోతే మీ పార్టీ డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళండి, అక్కడ సెటప్ వేసుకోండి, చూసుకోండి. ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ప్రభుత్వ ధనంతో ఒక ముఖ్యమంత్రి డైరెక్ట్గా వృద్ధాప్య పింఛను ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇదంతా కూడా ఆస్కార్ నటన, 5 కోట్లు బొక్క అనేది నిజమే కదా? ప్రజలు అన్న దాంట్లో వాస్తవం ఉంది కదా. మీరు ఆస్కార్ లెవెల్లో ఈరోజు నటిస్తున్నారు అన్నది నిజం కదా. దానివల్ల ప్రభుత్వ ధనం ఖాళీ అయ్యింది అనేది సోషల్ మీడియాలో వస్తున్న వార్త కూడా నిజమే కదా.